August ఐదవ తారీఖు నుండి sravanamasam prarambam కానుంది. sravanamasam అనేది చాలా పవిత్రమైనటువంటిది. హిందూ ధర్మాల ప్రకారం ఒక్కొక్క మాసానికి ఒక్కొక్క ప్రత్యేకత అనేది ఉంటుంది. శ్రావణ మాసానికి మాత్రం అన్ని మాసాల కన్నా ఎక్కువ ప్రత్యేకత ఉంటుంది. శ్రావణ మాసం వచ్చింది అంటే చాలు ఇక శుభకార్యాలు మొదలైనట్టే. పెళ్ళిళ్ళు, ఇతర కార్యక్రమాలు, శుభకార్యాలు అన్నింటికీ కూడా శ్రావణ మాసంలో ప్రతి ఒక్కదానికి మంచి ముహూర్తాలు ఉంటాయి. శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతాలు, వైభవ లక్ష్మీ వ్రతాలు, ఇలా లక్ష్మీ వ్రతాలు పూజలు చేస్తూ ఆ నెల మొత్తం కూడా ఇంట్లో పూజలు, ఇంట్లో ధూపాలు, దీపాలు, నైవేద్యాలతో ఇల్లంతా కూడా ఒక పూజగదిలాగా పవిత్రంగా మారిపోతుంది. ఈ పవిత్రమైనటువంటి మాసంలోపు మీరు intloki ivi తెచ్చి పెట్టుకోవాలి. అలానే మర్చిపోయి కూడా ఈ ఒక్క వస్తువుని ఎవ్వరికి ఇవ్వకూడదు. ఇలా పవిత్రమైనటువంటి మాసంలో ఇవి ఎవ్వరికి కూడా దానంగా కానీ డబ్బులకి కానీ అస్సలు ఇవ్వకూడదు. అలానే ఈ శ్రావణ మాసం వచ్చేలోపు ఇవి తెచ్చి ఇంట్లో పెట్టుకొని లక్ష్మీదేవికి శ్రావణ శుక్రవారం రోజు సమర్పిస్తే గనక మీ ఇంట్లో తప్పకుండా కోట్ల వర్షం కురుస్తుంది. కూటికి లేని వారు కూడా హండ్రెడ్ పర్సెంట్ కోటీశ్వరులుగా మారిపోతారు. లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. కోరిన కోరికలు కూడా నెరవేరిపోతాయి. కష్టాల నుండి విముక్తిని పొందుతారు. అయితే మరి ఈ శ్రావణ మాసం వచ్చేలోపు intloki ఏవి తెచ్చుకోవాలి? ఇంతకీ శ్రావణ మాసంలో పాటించవలసిన నియమాలు ఏమిటో కూడా తెలుసుకుందాం. శ్రావణ మాసం అనేది ప్రతి స్త్రీకి పవిత్రమైనటువంటిది. ఈ మాసం మొత్తం కూడా పరిశుభ్రంగా ఉంటూ అంటే ఎప్పటికీ అప్పుడు దుస్ అంటే దుస్తులను ఎప్పటికప్పుడు ఉతుకుతూ, ఇంట్లో ఎప్పటికప్పుడు ధూపాన్ని వేస్తూ, ఎప్పుడూ కూడా చేతి నిండా గాజులు వేసుకుంటూ, నుదిటిన సింధూరాన్ని ధరిస్తూ, చక్కగా చీరను కట్టుకొని అలంకరించుకొని లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటారు. శ్రావణ మాసం అనేది చాలా శుభకరమైనటువంటిది. శ్రావణ మాసంలో పరమశివునికి సోమవారం రోజున అభిషేకం చేయటం కానీ, బుధ గురువారాల్లో విష్ణుమూర్తికి రాగి ఆకుపైన దీపాన్ని వెలిగించటం కానీ, లేదా పచ్చకర్పూరంతో హారతిని సమర్పించి విష్ణుమూర్తి యొక్క సహస్రనామాలు చదవటం కానీ చేస్తే అలాంటి వారికి లక్ష్మీదేవి అనుగ్రహం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది అని శాస్త్రం చెబుతుంది. అలాంటి వారి ఇంట్లో లక్ష్మీదేవి ఆనంద తాండవం చేస్తుంది, స్థిర నివాసం చేస్తుంది. కటిక దరిద్రులు కూడా ఈ మాసంలో చేసే పూజల వల్ల అపర కుబేరులుగా ఎదుగుతారు. ఈ శ్రావణ మాసంలో చేతికి గోరింటాకును పెట్టుకోవటం, ఇల్లుని శుభ్రంగా సువాసన భరితంగా ఉంచుకోవటం, సాయంకాలాన గుమ్మం బయట దీపాన్ని వెలిగించటం, లక్ష్మీదేవిని ఎర్రని పుష్పాలతో పూజించటం, ఉత్తమ ఫలితాలను ఇస్తాయి. శ్రావణ మాసం అంటే లక్ష్మీదేవికి ప్రీతికరం. అందులో శ్రావణ శుక్రవారాలు అంటే మహాప్రీతికరం. శ్రావణ మాసంలో పూజ చేసే సమయంలో ఎవరైనా ఆడపిల్లలు intloki వస్తే వారికి కొద్దిగా పసుపు కుంకుమను తప్పకుండా పెట్టాలి. అలా పెట్టడం వల్ల లక్ష్మీదేవి కటాక్షం ఖచ్చితంగా కలుగుతుంది. అలానే శ్రావణ మాసంలో చేసే వ్రతాలకి ముత్తైదువలకి తాంబూలం ఇస్తూ ఉంటాము. అలా తాంబూలంలో గాజులు, పసుపు, కుంకుమ, పూలు, ఏవైనా తీపి పదార్థాలు అంటే స్వీట్స్ ఇలాంటివి తప్పకుండా ఇస్తూ ఉంటాము. కాటుక ఇవి తప్పకుండా ఇస్తూ ఉంటాము. పసుపు, కుంకుమ, గౌరమ్మను ఇలా మనకు ఇస్తూ ఉంటాము కదా. వారి వారి స్తోమతను బట్టి చీరలు, రవికలు ఇస్తూ ఉంటారు. అలానే శ్రావణ మాసంలో ఇవి ముత్తైదువలకి వ్రతం పూర్తయిన తర్వాత ఇచ్చి వారి దీవెనలను పొందితే సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి దీవెనలు పొందినట్టుగా మనం భావిస్తూ ఉంటాము. అదేవిధంగా మరి ఈ శ్రావణ మాసంలో ఎవరికి ఏది ఇవ్వకూడదు, ఎప్పుడు ఏది ఇవ్వకూడదు అంటే పాలు చాలా పవిత్రమైనటువంటిది. పాలల్లో లక్ష్మీదేవి, విష్ణుమూర్తి ఉంటారు. విష్ణుమూర్తి యొక్క నివాస స్థానం కూడా పాల సముద్రం. అంతేకాదు పాలు అనేవి చాలా శ్రేష్టమైనటువంటివి, విశేషమైనటువంటివి. శ్రావణ మాసంలో ఆవు పాలతో నైవేద్యాలు చేసి విష్ణుమూర్తికి, లక్ష్మీదేవికి, పరమశివుడికి సమర్పిస్తే గనక గోమాత యొక్క అనుగ్రహంతో పాటు కోటి దేవుళ్ళ యొక్క అనుగ్రహాన్ని కూడా పొందుతాము. అయితే ఇలాంటి స్వచ్ఛమైన పాలు అనేవి సాయంకాలం ఆరు దాటిన తర్వాత ఎవ్వరికీ అస్సలు ఇవ్వకూడదు. పాలు కానీ పెరుగు కానీ, పెరుగు కూడా లక్ష్మీదేవితో సమానం. పెరుగు ఎప్పుడు ఇంట్లో ఉంచుకోవటం వల్ల ఇల్లు అనేది పెరుగుతూ వస్తుంది అని కూడా పెద్దలు అంటూ ఉంటారు. అలాంటి పెరుగుని పొరపాటున కూడా సాయంకాలాన, అందులో శ్రావణ మాసంలో శుక్రవారం రోజుల్లో, అంటే శ్రావణ శుక్రవారం రోజుల్లో పెరుగుని ఎవరికీ కూడా దానంగా ఇవ్వకూడదు. కాదని పొరపాటున ఇస్తే గనక లక్ష్మీదేవి ఆగ్రహంతో వెళ్ళిపోతుంది. చింతపండు కూడా లక్ష్మీదేవికి చాలా ఇష్టం. చాలామందికి తెలియకపోవచ్చు. చింతపండు అన్నా, పసుపు అన్నా, దొడ్డుప్పు అన్నా లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరం. కాబట్టి పాలు, పెరుగు, చింతపండు, అలానే మిరియాలు, దొడ్డుప్పు, అలానే పసుపు కానీ పసుపు కొమ్ములు కానీ సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఎవ్వరికీ ఇవ్వకూడదు. కాదని ఇస్తే గనక ఇక కష్టాలు తప్పవు. శ్రావణ శుక్రవారాలు పవిత్రమైనటువంటివి. మర్చిపోకుండా ప్రతి శ్రావణ శుక్రవారం రోజుల్లో దొడ్డుప్పుని వేసి ఇల్లుని తుడచాలి. స్నానం చేసే నీటిలో పాల చుక్కలను వేసి స్నానం చేయాలి. అలా స్నానం చేస్తూ లక్ష్మీదేవిని, విష్ణుమూర్తిని తలుచుకోవాలి.
అదేవిధంగా శ్రావణ శుక్రవారాల్లో మర్చిపోకుండా అమ్మవారి అష్టోత్తరాలను, కనకధార స్తోత్రాన్ని చదువుకోవాలి. శ్రావణ మాసంలో ప్రతి ఒక్కరూ కూడా దాన ధర్మాలు చేయాలి. గోమాతకు ఏదో ఒక ఆహారాన్ని పెడుతూనే ఉండాలి. అప్పుడు లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు కోటిదేవుళ్ళ అనుగ్రహాన్ని కూడా పొందుతాము. అలానే శ్రావణ శుక్రవారాల్లో జుట్టు కట్ చేసుకోవటం, గోళ్ళు కట్ చేసుకోవటం వంటివి చేయకూడదు. శ్రావణ శుక్రవారాలలో ఉతకని దుస్తులు వేసుకోకూడదు. చినిగిపోయిన మాసిన గుడ్డలు వేసుకోకూడదు. శ్రావణ శుక్రవారాలలో పొయ్యిని శుభ్రంగా ఉంచుకోవాలి. అంటే గ్యాస్ స్టవ్ని, గ్యాస్ స్టవ్ దగ్గర వాడే మసిగుడ్డను ఉతకాలి. ఇలా నియమనిష్టలతో అమ్మవారిని పూజించిన, వ్రతం చేసినా ఎంతో పుణ్యం లభిస్తుంది. శ్రావణ శుక్రవారం రోజుల్లో దొడ్డుప్పుని intloki తెచ్చుకొని లక్ష్మీదేవికి సమర్పించాలి. గవ్వలు, గోమతి చక్రాలు, పచ్చకర్పూరం, తామ్ర గింజలు, శ్రీఫలం వంటివి intloki తెచ్చుకొని లక్ష్మీదేవి ముందు పెట్టి పూజలు చేయాలి. ఇలా చేస్తే ఐశ్వర్యం అంతకంతా పెరుగుతుంది. కూటికి లేనివారు కూడా కోటీశ్వరులుగా ఎదుగుతారు. లక్ష్మీదేవి అనుగ్రహంతో భర్త ఆరోగ్యం బాగుంటుంది. కలకాలం సిరి సంపదలతో, సౌభాగ్యంతో, నిండు నూరేళ్ల ఆయుష్తో, పిల్ల పాపలతో ఆనందంగా ఉంటారు. శ్రావణ మాసంలో చేసే ఈ పూజల వల్ల కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. లక్ష్మీదేవి కటాక్షం పూర్తిగా కలుగుతుంది. అమ్మవారు పూర్తిగా ప్రసన్నురాలవుతారు. tharatharalaki ధనంకి కానీ ధాన్యానికి కానీ లోటు రాకుండా ఉంటుంది. తెలుసుకున్నారు కదా, ఎంతో శక్తివంతమైనటువంటి శుభకరమైనటువంటి శ్రావణ మాసంలో ఎలాంటి వస్తువులు intloki తెచ్చుకోవాలి అని, అలానే ఏ వస్తువులు ఏ సమయంలో ఎవరికి ఇవ్వకూడదు అని ఆ విధంగా మీరు పాటిస్తే గనక అమ్మవారి అనుగ్రహం తప్పక మనకు కలుగుతుంది. శ్రావణ శుక్రవారం రోజుల్లో దొడ్డుప్పుని intloki తెచ్చుకోవాలి. దొడ్డుప్పు లక్ష్మీదేవికి చాలా ఇష్టం. దొడ్డుప్పుని శ్రావణ శుక్రవారాల్లో intloki తెచ్చి పూజ గదిలో పెట్టిన, లేదా గవ్వలు, గోమతి చక్రాలు, తామర గింజలు, లేదా అమ్మవారికి ఇష్టమైన కలువ పూలు, లేదా మీరు పచ్చకర్పూరాన్ని intloki తెచ్చుకోవాలి. శ్రీఫలాన్ని కూడా intloki తెచ్చుకోవాలి. ఒకవేళ ఈ వస్తువులు ముందే మీ ఇంట్లో ఉంటే గనక శ్రావణ శుక్రవారంలో బయటి నుండి ఒక లీటర్ పాలను intloki తెచ్చి వాటితో నైవేద్యం చేసి అమ్మవారికి సమర్పించాలి. లేదా తెల్లని మల్లెపూలను సాయంకాలాన intloki తెచ్చి లక్ష్మీదేవికి మాలలాగా అలంకరించాలి. ఇలా శ్రావణ శుక్రవారం రోజుల్లో చేస్తే గనక మీ యొక్క దరిద్రం తొలగిపోయి కోటీశ్వరులుగా ఎదిగిపోతారు. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.